హైలైట్ చేస్తాను నాకు అర్థమవుతలేదు. ఆయన ప్రశ్నించామంటే ప్రజల పక్షాన ఉంటే అందరినీ అన్ని ఛానళ్ళని టార్గెట్ చేసుకుంటా కూకుంటుండు ఆయన. ఆయన యొక్క ఏమంటారు, ఆయన అనుచర వర్గం మొత్తం అదే చేస్తుంది. పాపం మంచోడు కదా అని నేను చాలా సపోర్ట్ చేసిన. ఈ విధవేషాలు ఇవన్నీ మానకపోతే పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంటుంది. రానున్న ఎన్నికలల్లో అప్పుడు చూపెడతాం. ఇప్పుడు ఏమన్నా అన్ని అస్త్రశస్త్రాలు నా దగ్గర ఇంత డంపు ఉన్నది, దాదాపు 710 పేజీల డంపు ఉన్నది ఆయనది, తక్కువేం లేదు. ఎన్నికల టైంలో చూపెడతాం. ఏమో ఆయన ఏమనుకుంటున్నా అంటే వాళ్ళ యొక్క అదేంది ఏదో పెట్టి బట్టగాల్సి మీదేసే ప్రయత్నం చేస్తున్నావు. చెయ్యి మళ్ళా నా చెయ్యి, నీ జర్నలిజం ఏందో నువ్వు చూపెట్టినావు, మా జర్నలిజం ఏందో మేము కూడా చూపెడతాం. సమయం సందర్భం వచ్చినప్పుడు అప్పుడు ఉంటుంది. ఇప్పటికే తెలంగాణ ప్రజలలో విశ్వసనీయత, నమ్మకం అన్నీ కోల్పోయినావు నువ్వు. నేను చెప్తున్నా, ప్రచార కమిటీ ఎప్పుడో పీకింది ఆల్రెడీ, అక్కడ ఎప్పుడో ఎన్నికల టైంలో అయిపోయింది, దాని కథ అది తీసేసింది, అయిపోయా. కానీ నేను ఎందుకే రాస్తుడు అనవసరంగా, లేను ఆయన హైలైట్ చేస్తుడు తప్ప ఏం లేదు. ఆయన పట్టించుకోకుర్రి, నేను చెప్తున్నా కదా, పట్టించుకోకుర్రి. మంచిగా చెప్తే ఇన్నోనికి చెడంగా చూడాలి అంటారు, గదే జరుగుతుంది తెలంగాణలో. మంచిగా అన్నయ్య ఇలాంటి పద్ధతి కాదు, నువ్వు చేయొద్దు అని చెప్పినాం. మనమీనే బట్టగాల్సి ఎత్తాలి వాళ్ళ అనుచరులతోని. వాళ్ళ సబ్ ఛానల్ పెట్టి కుక్క మొర్రినట్టు మొరతారు, పిచ్చి కుక్క. మరి వాని ఇంట్లో అయ్య ఉంటారు, వానికో అవ్వ ఉంటుంది, వానికో చెల్లి ఉంటుంది, ఓ కుటుంబం ఉంటుంది. ఇప్పుడు ఆయన ఓ సంస్థ నడుపుతుండు, దాని భారం ఎంత ఆయనకు కూడా తెలిసే ఉంటుంది కదా, కష్ట సుఖాలేందో. అనవసరంగా ఎందుకు తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ప్రజలలో విశ్వాసాన్ని కోల్పోయిండు, నో డౌట్. ఇంకా ఆలోచన అవసరం లేదు మీకు. రేపు పోటీ చేస్తా అంటే ఇదే YRTV పోరాటం చేస్తుంది. ఆయన అసలు ఆయనకి ఎంపీ సీట్ ఎట్లిస్తారో కూడా చూస్తాను నేను, ఎమ్మెల్యే ఎంపీ సీట్ ఎట్లిస్తారో నేను అదే ఇవాళ ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర పోయి కూకుంటా. చెప్తున్నా కదా, కూకుంటా, నువ్వు ఎట్లిస్తావో నేను అడుగుతా, నాకు కూడా ఇయ్యాలి అంట. ప్రశ్నించిన 32 మందికి 32 ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యే అంటే అయిపోయింది, ఎమ్మెల్సీ, ఎంపీ, ఇతర కార్పొరేషన్లు ఏమని నేను కూడా డిమాండ్ చేస్తా. నువ్వు ఎట్లిస్తావో చెప్తా, నేను రోజు నీకోసమే కూకుంటా అని చెప్తే. కానీ తమాషా చేస్తున్నారు. అరే నీ పని నువ్వు చేసుకోవా, నా పని నేను చేసుకుంటున్నా, ఎందుకు బట్టగాల్సి మీద వేసుడు? ఇప్పటికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా పని నేను చేసుకుంటున్నా, నీ పని నువ్వు చేసుకో. ఏదో ఊళ్ళల్లో కాక అదేంది వాడోడు వీడో పుండకూర ముచ్చట్లు నీకెందుకు? అసలు ఏం లేని దాన్ని పట్టుకొని వట్టకాయలు లెక్క ఎత్తావు. ఎవరి పని వాళ్ళు చేసుకోక ఏందా ఇది చిల్లర వ్యవసాయం? అప్పుడు ఈయన కూడా గట్లనే అన్నాడు, దాన్ని దుష్ప్రచారం చేస్తున్నాం, నా లొట్ట పీసు చేస్తున్నాం. మాట నాలికే అద్దు అదుపు దాటద్దు కొన్ని సందర్భాలల్లో. అరే నీతోనున్న వాళ్ళందరూ సహచర జర్నలిస్టులే కదా, ఎందుకు నీకు మరి అంత సబ్ ఛానళ్ళు పెట్టి వాళ్ళ చేత నేను కూడా పెట్టించిన 10. నేను అట్లా చేయాలంటే నాది నిజమైన జర్నలిజం తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం. ఆయన తెలంగాణ ప్రజలు నమ్మే పరిస్థితులలో లేరు. ఆయన ఏదో ఒకటి భూమి భూటాన్ని చేస్తాడు, మీరు గుర్తుపెట్టుకోర్రి. మనం ఇంకా గిట్లనే చిల్లర మల్లర చేస్తే ఎన్నికలలో దండిగా దండిగా రెడీ చేసి కూకుంటా. చెప్తున్నా కదా, నా ఛానల్కు గతంలో ఒక ఆయన వస్తే ఆయన ఛానల్కు పోతే కాళ్ళు మొక్కిచ్చారు తెలంగాణ ప్రజలు. ఆ బాధితులు నా ఛానల్కి వచ్చిన వాళ్ళే.
ఏదో అట ఏమనుకుంటున్నావు నాకు మరి తెలంగాణలో నేనేమన్నా సూపర్ హీరో అనుకుంటాడో ఏమనుకుంటావు చూస్తా. ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ లేకపోతే ఎంపీలు నిలబెడతారు కదా. రేవంత్ రెడ్డి ఎట్లా నేను బాజాప్తుగా లైవ్లో ఆడతా. రేవంత్ రెడ్డి నువ్వు ఎవరి పడితే వాళ్ళకు టికెట్లు లేకపోతే ఇంకేదాన్ని ఇస్తే నీ ప్రభుత్వాన్ని కుప్పగూలు చేస్తా. ఆల్రెడీ ఒక ఎవిడెన్స్ దొరికింది, 200 కోట్లు అన్ని అకౌంట్లు రిలేటివ్ ఇతర దేశాలకు పారిపోవడం, దానితో పాటు చౌదరి హస్తం, దానితో పాటు బేరసారాలు ఏం నడుస్తున్నాయి. నీ ప్రభుత్వం ఆ ఒక్క వీడియోతో కుప్పగూలుతుంది. జస్ట్ పార్లమెంట్ ఎన్నికలు ఏప్రిల్ 6వ తేదీ కదా, కూల్చేస్తా. రాసుకో ఇది. నువ్వు నన్ను టార్గెట్ చేసుడు కాదు, ఇది పోతే ఇంకోటి వస్తుంది. మహా అంటే ఏం చేస్తావు, చిన్న చిల్లర చిల్లర వ్యవసాయం చేస్తాం. మనది అది కాదు, మేము కూడా చేస్తాం. ఒకసారి సినిమాలలో చాలా సామాన్యం ముట్టుకుంటే ఏమవుతుందో ఆ సామాన్యుడే చూపెడతాడు. చూసుకో ఇక ఎట్లుంటది అనేది ఆట నేను స్టార్ట్ చేసిన.